ఇక ధాన్యం కేంద్రాల్లో రైతుల ఇబ్బందులను తెలుసుకునేందుకు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి బీబీనగర్ మండలం రాఘవాపూర్, రుద్రవెల్లి గ్రామాల్లో ఐకేపీ ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా రైతులతో మాట్లాడారు. రైతులు ఎదుర్కొంటున్న ఇబ్బందులపై ఆరా తీశారు. కొనుగోలు కేంద్రాలకు వచ్చిన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని, వెయిటింగ్లో పెట్టి రైతులను ఇబ్బంది పెడుతున్నారని కిషన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ గత నలభై ఐదు రోజుల నుంచి ధాన్యం కొనుగోలులో ప్రభుత్వ పరంగా ఎలాంటి చర్యలు చేపట్టడం లేదని, ట్రాన్స్పోర్ట్, బస్తాలు, బస్తా సుతిల్, హమాలీ ఛార్జీలు ఇలా మొత్తం కేంద్రం రాష్ట్రానికి చెల్లిస్తుందని, రాష్ట్ర సర్కారు కొనుగోళ్ల కోసం బ్యాంకు నుంచి అప్పు తీసుకుంటే దాని వడ్డీ కూడా కేంద్రమే చెల్లిస్తుందని, రైతుల ధాన్యం కొనడంలో రాష్ట్ర సర్కారుకు ఏ నొప్పిందని ప్రశ్నించారు. నలభై ఐదు రోజులుగా రైతుల ధాన్యం తీసుకొచ్చి సెంటర్లో ఎండకు ఎండుతూ వానకు నానుతూ ధాన్యం మొలకలొస్తుంటే ఏ ముఖ్యమంత్రికి ఏమాత్రం సిగ్గనిపించట్లేదా అని ప్రశ్నించారు.
ఈరోజు దొడ్డు వడ్లు కేంద్ర ప్రభుత్వము దొడ్డొడ్లు కానీ, ఫోర్ బాయిల్ రైస్ కానీ, బాయిల్ రైస్ కానీ చివరి గింజ వరకు కూడా కొనాలని చెప్పి నరేంద్ర మోడీ గారు చెప్పారు. ఇంకా లక్షల మెట్రిక్ టన్నుల బియ్యం ఇంకా సప్లై చేయడం లేదు. మేము కొనడానికి సిద్ధంగా ఉన్నాం ఎఫ్సిఐ ద్వారా. మీరెంత సరఫరా చేస్తే అంత కొనడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అంతే తప్ప సన్న బియ్యం పేరు మీద దిగండే తప్ప ఈరోజు రైతులని అన్యాయం చేయకూడదని మనం చేస్తా ఉన్నాను. ఇందులో మీరు చేయాల్సింది ఏమీ లేదు. మీరు ఇచ్చే బోనస్ తప్ప ప్రతి రూపాయి ఖర్చు నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం పెట్టుకుంటుంది రైతులకు ప్రతి రూపాయి. మేము ఎన్నికలకు ముందు చెప్పాం, అసెంబ్లీ ఎన్నికలకు ముందు భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే మేము వెయ్యి రూపాయల బోనస్ ఇస్తామని చెప్పాము. కానీ మీరు ఐదు వందలు ఇస్తామన్నారు. ఈరోజు ఐదు వందలు కూడా మీ మొక్కలు లేవు. పెట్టుకొని ఈరోజు కౌలు రైతులు ఇబ్బందులకు గురవుతూ ఉంటే కనీస కనికరం లేకుండా ఈ ప్రభుత్వము వ్యవహారం చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అందుకే భారతీయ జనతా పార్టీ తరఫున మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.